అందరికీ నమస్తే అండి. మా జర్నలిస్ట్ సాయి ఒక వీడియో చేసుకొచ్చారండి. ఇప్పుడు ఎంత దరిద్రపోటు విశ్లేషణ అంటే, జగన్మోహన్ రెడ్డికి భద్రత ఉంచినట్ట తీసేసినట్ట? ఒకవేళ ఉంచితే జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు తగలడిపోయింది కదా, ఆ తగలబడిపోయే సమయంలో పోలీసులు ఏం చేస్తున్నట్టు? అది కాకుండా పోలీసులు వైసీపీ పార్టీ ఆఫీస్కి నోటీసులు ఇచ్చారంట. అంటే ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వెళ్తున్నారో, కార్ల నెంబర్లు ఏంటని చెప్పేసి అని అడిగారంట. దానికి మా నోటికి నొప్పి వచ్చేసింది. ఇది ఎక్కడ విడ్డూరం, అసలు అలా అడగవచ్చా? ఎవరన్నా అలా అడుగుతారా? ఒకసారి ఆ దరిద్రం కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి.
జగన్కి భద్రత ఏం తీసేయలేదు, ప్రతిపక్ష నాయకుడికి ఎంత భద్రత ఉంటుందో అంత భద్రత ఇచ్చాము, ఎలాంటి ప్రాబ్లము లేదు. ఇది మొన్నటిదాకా ప్రభుత్వం చెప్పుకొచ్చినటువంటి మాట. ఇప్పుడు తాడేపల్లి పోలీసులు జగన్ కార్యాలయానికి నోటీస్ ఇచ్చారు. ఏమని? వాళ్ళ కార్యాలయం ఎదురుగుండా తగలబడ్డటువంటి ఆ మంటలకి సంబంధించి మీ కార్యాలయానికి ఎవరెవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, అక్కడ కార్లు నిలిపింది ఎవరు, ఆ కార్లకు సంబంధించిన నెంబర్లు ఏంటి అన్నటువంటిది. ఇది వినడానికి విచిత్రంగా లేదా? ఇప్పుడు సాధారణంగా సెక్యూరిటీ ఉందనుకోండి, ఆ వచ్చే కార్ల నెంబర్లు ప్రభుత్వమే నోట్ చేసుకుంటుంది, పోలీసులే నోట్ చేసుకుంటారు.
చెప్పు తెగిపోయేలా కొడతారు ఆ మాట అన్నావంటే. అంటే జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించేది ప్రభుత్వం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి కొంపకి ఎవడు వస్తున్నాడో, ఆఫీస్కి ఎవడు వస్తున్నాడో, ఆ కార్ల నెంబర్లు ఏంటి, వచ్చినాడు ఏ సొక్క వేసుకున్నాడు, ఏ ప్యాంట్ వేసుకున్నాడో, ఇవన్నీ నోట్ చేసుకోవడానికా? ఎవరు నోట్ చేసుకుంటారయ్యా? కార్యాలయ సిబ్బంది అంతేనా? ఎవరు నోట్ చేసుకోవాలో ప్రభుత్వం నోట్ చేసుకుంటుందా? జగన్మోహన్ రెడ్డి కొంప దగ్గరికి ఎవడు వస్తున్నాడు, పార్టీ ఆఫీస్కి ఎవడు వస్తున్నాడు, ఎవడు వెళ్తున్నాడు అని చెప్పేసి అని వాళ్ళ నెంబర్ల గింబర్లు అంతా కూడా ప్రభుత్వం పోలీసులు నోట్ చేసుకుంటారు కూర్చొని. ఎవడైనా చెప్పింది నాకు అర్థం కావట్లా. ఎవరు చెప్పా నీకు? అందులో విడ్డూరం ఏముంది, విచిత్రం ఏముంది? అడగడంలో తప్పేంటి? ఆ తగలబడిపోయినప్పుడు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సాక్షిలు, డిబేట్లు ఏమని పెట్టారు? జగన్మోహన్ రెడ్డి కొంప అంటించబోయారు. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి కొంపలో లేడు కాబట్టి బతికిపోయాడు, ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ పాటి చచ్చిపోద్దు అని చెప్పి మాట్లాడారు. అవునా? కంప్లైంట్ చేసింది ఎవరు? కంప్లైంట్ చేసింది ఎవడయ్యా? విచారణ నిమిత్తం నోటీసులు ఇచ్చినప్పుడు సరైన స్పందన ఉండాలి, లేకపోతే విచారిస్తారు. అడగరా? సీసీటీవీ ఫుటేజ్ అడిగారు, అడిగితే లేదు ప్రభుత్వమే కట్ చేసింది. మళ్ళీ అది కూడా ఈ పనోడే చెప్తాడు. ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ఇస్తే ఆ ఫుటేజ్లో కనబడుద్ది ఎవడొచ్చాడు, ఎవడు పోయాడు, అసలు ఏం జరిగింది, ఎవడన్నా కావాలని తగలబెట్టాడా ఏంటి అనేది క్లియర్గా మనకు ఫుటేజ్లో కనబడుతుంది. అవునా? ఫుటేజ్ ఏమన్నప్పుడు ఏమని విచారించాలి, ఎలా విచారిస్తారు? ఆ రోజు పార్టీ ఆఫీస్కి ఎవడొచ్చాడు, ఎవడే లేడు, అంతేనా? అది 6వ తరగతి 7వ తరగతి చదివే పిల్లోడు అడిగాడని చెప్తాడు. మా దరిద్రానికి నువ్వు జర్నలిస్ట్ అయిపోయావు అంతే. మరి ఎట్టాగైపోయి మాకు అర్థం కావట్లే. వాట్సాప్లో వచ్చే మెసేజ్ చదవకనైనా చదవకనైనా అని చెప్పి 100 సార్లు చెప్తాం. అయ్యే చదివేస్తా, అందులో విడ్డూరం ఉందా?
ఏంటి ఎవరు వచ్చారు, వచ్చిన వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ కార్లు ఏంటంటే అడిగితే నీకు నొప్పి వచ్చేసిందా? అడగకూడదా? మరి విచారణ ఏ విధంగా జరపాలయ్యా? అసలు కావాలని ఎవడన్నా తగలెట్టేశాడా, లేదంటే వాళ్ళంతా వాళ్ళే తగలెట్టేసుకున్నారా? దాని వెనకాల కుట్ర ఉందా లేదా? ఇవన్నీ మేము మాట్లాడే మాటలు కాదు, వైసీపీ నాయకులు మాట్లాడారు, సాక్షిలో డిబేట్లు కూడా జరిగినాయి దీని గురించి. అంతేనా? పోలీసులు అడుగుతుంటే నీకు నొప్పి వచ్చేసిందా? ఇటు ప్రభుత్వం రాసుకుంటుందా, పోలీసులు రాసుకుంటారా, కార్యాలయ సిబ్బంది రాసుకుంటారా? నీకు అది కూడా తెలియదు. ఇంక మా చేత అనిపించుకోము దయచేసి.
ఇక్కడ ఆ సెక్యూరిటీ తీసేసినట్టేగా అప్పుడు దాని ప్రకారం అయితే.
బా
ఒకవేళ లేదు అది ఓపెన్ స్పేసు, ఓపెన్ స్పేస్ అయితే ఇప్పుడు వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర రోడ్డు మీద కార్లు పెట్టుకుంటారు, అవన్నీ ఎవరన్నా నోట్ చేసుకుంటారా కార్లని
అవును, ఫుటేజ్ ఉంటుంది, సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది, సీసీటీవీలు ఉంటాయి, సీసీ కెమెరాలు ఉంటాయి, పార్టీ ఆఫీస్ చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ ఫుటేజ్ పార్టీ ఆఫీస్ దగ్గరే ఉంటుంది. ఒకవేళ ఎలాంటి ఏమైనా సంఘటనలు ఏమైనా జరిగినాయి అనుకో, ఆ ఫుటేజ్ చూపిస్తారు, ఆ ఫుటేజ్ బయటకు వదులుతారు. ఒకవేళ పోలీసులు అడిగితే పోలీసులు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు, ఇస్తారు కూడా. గతంలో ఇవ్వలేదా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఎన్ని కార్లలో వచ్చారు, ఎవరెవరు వచ్చారని చెప్పి సీసీటీవీ ఫుటేజ్లో మనకు కనపడలేదా? కనిపించిందా లేదా? ఇక్కడికి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి భద్రత లేనట్టే. ఇంకా మాట్లాడు.
ప్రాక్టికల్గా? అక్కడ ఎవరైనా తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్త ఎవరైనా కూర్చుని ఆ బయట హైవే మీద పక్కన పెట్టుంటే కార్లన్నీ అవన్నిటి కూడా ఎవరన్నా నోట్ చేసుకుంటారా? లేదా బీజేపీ ఆఫీస్ దగ్గర ఎవరైనా నోట్ చేసుకుంటారా?
ఈ పీతబుర్రగాడికి అందుకే చెప్పాను నేను, సీసీటీవీ ఉంటుంది అక్కడ, సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. ఇప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి కదా అక్కడ, వీడికి అర్థం కాదు అంతే. ఆ సీసీ కెమెరాలు ఉంటాయి, సీసీ కెమెరాలను పనిలోకి పెట్టుకుంటారా? పనిలోకి ఎందుకు పెట్టుకుంటారా? సినిమా చూస్తారా అందులోంచి? సీసీ కెమెరాలో సినిమా ఏమైనా చూస్తారా? సీసీ కెమెరాలు ఎందుకు పెట్టుకుంటారా? నాకు అర్థం కాదు, ఎందుకు పెట్టుకుంటారు నువ్వు చెప్పు. సీసీటీవీ కెమెరాలో ఎందుకు పెట్టుకుంటావని అడుగుతున్నా. తెలీదు, మనం జర్నలిస్టులమే. వెనక నుంచి వినిపిస్తా.
కార్యకర్త ఎవరైనా కూర్చుని ఆ బయట హైవే మీద పక్కన పెట్టుంటే కార్లన్నీ అవన్నిటి కూడా ఎవరన్నా నోట్ చేసుకుంటారా? లేదా బీజేపీ ఆఫీస్ దగ్గర ఎవరైనా నోట్ చేసుకుంటారా? లేకపోతే సీసీటీవీ ఫుటేజ్, సీసీటీవీ ఫుటేజ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని అడగటం, వాళ్ళేమో మా దగ్గర ఇదివరకు ఉండే కనెక్షన్స్ని ప్రభుత్వమే కట్ చేయించింది, అందువల్ల అందులో లేదు అని చెప్తున్నారు. ప్రభుత్వం కట్ చేయడం ఏంటి సీసీటీవీ ఫుటేజ్లు? వాస్తవంగా వాళ్ళ దగ్గర ఉండి ఇవ్వట్లేదా?
ప్రభుత్వం ఎందుకు కట్ చేసింది? ప్రభుత్వం ఎందుకు కట్ చేస్తాయి? ఇప్పుడు వైసీపీ కార్యాలయం ఏమైనా ప్రభుత్వ భవనమా? కాదు, అవునా?
పార్టీ కార్యాలయం, అందులో సీసీ కెమెరాలు ఉన్నా సిస్టాలు ఉన్నా పార్టీకి సంబంధించినవి ఉంటాయి తప్పితే ప్రభుత్వానికి సంబంధించినవి ఏవి ఉండవు. ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా వైసీపీ పార్టీ ఆఫీసులో పని చేయరు. ప్రభుత్వం ఎందుకు కట్ చేస్తుంది? ఒకవేళ నిజంగా కట్ చేసిందే అనుకోపోని, ఇటు జగన్మోహన్ రెడ్డి సీసీ కెమెరాలు కూడా పెట్టించుకోలేని పొజిషన్లో ఉంటాడా? సాధారణంగా జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ లేకపోతే ఎక్కడికి వెళ్ళా మనం చూసాం, పరదాలు కట్టుకుని తిరుగుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తి పార్టీ ఆఫీస్ బయట, ఇంటి బయట కావచ్చు, ఎక్కడైనా సరే సీసీ కెమెరాలు పెట్టించుకుంటూ ఉంటాడా? ఆ ఫుటేజ్ వాళ్ళ దగ్గర లేకుండా ఉంటుందా? ఏదో సొల్లు కాకపోతే. ఇంకా మాట్లాడి.
ఇది తేలాల్సి. ఇంకొకటి ఏంటంటే సెక్యూరిటీ ఉంటే, జగన్ ఇంటి దగ్గర సెక్యూరిటీనే ఉండి ఉంటే మంటలు వచ్చి వాళ్ళు ఆర్పుకుంటే ఎట్లా ఆర్పారో చెప్పండి, ఎవరు ఆర్పారో చెప్పండి అని చెప్పి వాళ్ళకే నోటీస్ ఇవ్వడం ఏంటి? జగన్ ఇంటి ఎదురుగుండా కదా జరిగింది. జగన్ ఇంటి దగ్గర సెక్యూరిటీ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నట్టు ఆ టైంలో?
జగన్ ఇంటికి సెక్యూరిటీ ఎందుకు ఇస్తారా? నాకు అర్థం కాదు. జగన్ ఇంటికి సెక్యూరిటీ ఎందుకు ఇస్తారని అడుగుతున్నా నేను. అపోజిషన్ లీడరా? కాదు. ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి కాదనట్లా, అవునా? మాజీ ముఖ్యమంత్రి కాబట్టి కాస్త సెక్యూరిటీ ఎక్కువగానే ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి కూడా సెక్యూరిటీ ఉంటారు, అవునా? జగన్మోహన్ రెడ్డి కొంపలో ఉంటే ఇంటి దగ్గరే ఉంటారు, కొంపలో లేకపోతే ఎక్కడ ఉంటారు? జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ కల్పించింది దేనికి? ఇంటి దగ్గర కాపలా కాయడానికా? కాదు కదా. జగన్మోహన్ రెడ్డి ఆ సమయంలో ఎక్కడ ఉన్నాడు? ఎక్కడున్నాడు ఆ సమయంలో? జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర సెక్యూరిటీ, ఇంటి దగ్గర సెక్యూరిటీ, ఇంటి దగ్గర సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఉంటుందండి? జగన్మోహన్ రెడ్డి కదా కల్పించింది భద్రత. ఏ తల తెక్క ప్రశ్నలు, తల తెక్క విశ్లేషణ చేయి మాకు, బాగా గుర్తుపెట్టుకో. నేను మా డైరెక్ట్గా చెప్పేస్తున్నాను, ఇంకా సెక్యూరిటీ తీసేసినట్టే. నిజంగా సెక్యూరిటీ తీసేస్తే జగన్మోహన్ రెడ్డి ఊరుకుంటాడు, గొక్కెట్టి ఏడిచేస్తాడు మామూలుగా. ఏడా తెలుసా నీకు? అయ్యి బాబు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే సపరేట్గా సెక్యూరిటీ కల్పించుకొని మరీ వందలాది మందిని, ఎంగా 980 మందిని సెక్యూరిటీ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి సడన్గా ప్రభుత్వం మారిన తర్వాత సెక్యూరిటీ తీసేస్తే నిద్రవుతాడా? చలిజ్వరంతో చచ్చిపోడు. ఈ పాటికి వైసీపీ కార్యకర్తలు నాయకులు పెద్ద గగ్గోలు పెట్టేస్తారు కదా. నువ్వెందుకు బాధపడిపోతున్నావు? నీకెందుకు అంత నొప్పి? లాస్ట్ ఇంకో 10 సెకండ్లో వినిపించేస్తాను వినండి.
జగన్కి ఫుల్ సెక్యూరిటీ ఉందన్నారు కదా, కరెక్ట్గా జగన్ ఇంటికి ఎదురుగుండానే మంటలు అంటుకుంది.
అవును.
దానికి సెక్యూరిటీ ఉంటే కనుక మరి ఆర్పు ఉండేవాళ్ళుగా. అంటే సెక్యూరిటీ ఉన్నట్టా లేనట్టా జగన్కి? ఏం జరుగుతుంది అసలు?
నీకేం అర్థం కాదు. వాట్సాప్లో వచ్చే మెసేజ్లు చదివేసుకో. ఇంకా వాట్సాప్లో వచ్చే మెసేజ్లు అన్నీ కూడా లైన్గా పెట్టేసుకుని, గ్రూప్ ఒకటి పెట్టేసుకొని, కెమెరా ఆన్ చేసుకొని చదివేసుకుంటే వెళ్ళిపో. మార్చి కూడా కెమెరాలో చిప్పులు మార్చేస్తా ఉంటే నువ్వు చదువుకుంటే వెళ్ళిపో. ఆ పీత బుర్ర వేసుకుని ఒక దానిపైన నాడంగా విశ్లేషణ చేయగలుగుతాం మనం. ఇది ఒక విశ్లేషణ. జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ తీసేరా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి పైన దాడి కింద చిత్రీకరించారు. ఆ మంటలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కావాలని చెప్పేసి అంటించేశారని, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇల్లే తగలబెట్టేపోయారని చెప్పేసి అని మాట్లాడారు. ఫిర్యాదు చేసింది ఎవరు? కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? మరి విచారణ జరిగినప్పుడు సహకరించాలి కదా. నిజంగా వాళ్ళ ప్రమేయం లేకపోతే సీసీటీవీ ఫుటేజ్ అన్నా ఇవ్వాలి కదా. ఇవ్వాలా వద్దా? నువ్వు అదెందుకు అడగట్లా? నువ్వు అడగాల్సింది అది కదా. నువ్వు ఎవరిని అడగాలి? జగన్మోహన్ రెడ్డిని అడగాలి, అంతేనా? మీ నాయకులు, మీ కార్యకర్తలు మీ సొంత ఛానల్లోని పెద్ద పెద్ద డిబేట్లు పెట్టి మాట్లాడారు కదయ్యా. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏదో బయట పెడితే ఎవడు తగలబెట్టాడు, ఎవడు వచ్చాడు అనేది ప్రజలకు తెలుసుద్ది కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అడగడం మానేసి ప్రభుత్వం విచారణ చేపిస్తుంటే మీరు వెళ్ళి నోటీసులు ఇస్తారా? మీరు వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ అడుగుతారా? ఎవరు వచ్చారో ఏంటని చెప్పి అడుగుతారా? అది మీ బాధ్యత కదా, మీరు రాసుకోవాలని చెప్పి మాట్లాడతావా? అంటే పోలీసులు రాసుకుంటారా? ఎవడెవడు వచ్చారని చెప్పి ఎవరు రాసుకుంటారయ్యా? జగన్మోహన్ రెడ్డిని 100 మంది కలుతానికి వస్తారయ్యా. అది ఎవడన్నా రాని, అపాయింట్మెంట్ లేకుండా అయితే కలవరు కదా, అంతేనా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కలిసినా, పవన్ కళ్యాణ్ గారిని కలిసినా, లేదంటే జగన్మోహన్ రెడ్డిని కలిసినా పార్టీ కార్యాలయం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమని చంద్రబాబు నాయుడు గారిలాగో లేదంటే లోకేష్ గారిలాగో ప్రతి బుధవారమో గురువారమో మేము పార్టీ ఆఫీసుల్లో ఉంటాము, ఎవరన్నా రావచ్చు కలవచ్చు అనే టైప్ ఏమి ఉండడు కదా. జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాల్సిందే. సాధారణ కార్యకర్త ఎవడో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ లోపలికి అడుగు పెట్టలేడు, నో డౌట్. అది ఎవరిని అడిగినా చెప్తాడు. సాధారణ కార్యకర్త, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అనుమతి లేనిదే, పార్టీ కార్యాలయం అనుమతి లేనిదే, పార్టీ పెద్దల అనుమతి లేనిదే గేటు దాటి లోపలికి కూడా అడుగు పెట్టలేడు. అడుగు పెట్టలేడు, నిజంగా అడుగు పెట్టలేడు. అది నువ్వు ఎవరినన్నా ఎంక్వైరీ చేసుకో. తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి అలా ఉండదు, ఎవరన్నా వెళ్ళొచ్చు రావచ్చు, ఆ ఫెసిలిటీ ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు పార్టీ ఆఫీస్కి ఎవడెవడు వస్తున్నాడు ఎవడెవడు వెళ్తున్నాడు అనేది పార్టీ కార్యాలయానికి తెలియకుండా ఉంటుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎవడన్నా అపాయింట్మెంట్ తీసుకున్నాడు అనుకో, వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ కార్ నెంబర్ కూడా ఇవ్వాలి ఖచ్చితంగా. తెలుసా నీకు ఆ విషయం? అవన్నీ తెలియవు మనకు, అవన్నీ తెలియవు. ఏదో మాట్లాడేసామంటే మాట్లాడేసాం అంతే. ఊరికే మనకు ఛానల్ ఉంది మాట్లాడేస్తే అయిపోద్ది కదా, మనం బంద్ చేస్తే అయిపోద్ది కదా, ఇంక ఇదే బుద్ధ వాళ్ళ దగ్గర ఉండదా? ఎవడొస్తున్నాడు పార్టీ ఆఫీస్కి, ఎవడొస్తున్నాడు ఎవడు వెళ్తున్నాడు అని చెప్పేసి అని ఆ మాత్రం తెలియకుండా ఉంటారా? ఏ సాయి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వట్లేదు అలాగని చెప్పేసి ఎవడొచ్చాడు ఎవడు పోతున్నాడు కూడా చెప్పట్లేదు అంటే మనం ఏమైనా అర్థం చేసుకోవాలి? ఏమైనా అర్థం చేసుకోవాలయా? వాళ్ళే తగలబెట్టుకున్నారు కాబట్టికే ఆ సీసీటీవీ ఫుటేజ్ కానీ ఎవడొచ్చాడు ఎవడు వెళ్ళాడు వివరాలు కానీ చెప్పట్లేదు అని చెప్పేసి అర్థం. ఇలాంటి పిచ్చ పిచ్చ విశ్లేషణ చేయ మాకు దయచేసి.
జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించేది జగన్మోహన్ రెడ్డి కొంపకి ఎవడు వస్తున్నాడు, ఆడు ఏ ప్యాంట్ వేసుకున్నాడు, ఏ షర్ట్ వేసుకున్నాడు, ఆడు ఏ బండిలో వచ్చాడు, మోటార్ సైకిల్ మీద వచ్చాడా, కారు మీద వచ్చాడా, లేదంటే టిఫిన్ చేసాడా, భోజనం చేసాడా, ఏమీ తినకుండా వచ్చాడా, ఏమైనా తినేసి వెళ్తున్నాడా, అవన్నీ చూసుకోవడానికి కాదు. గుర్తుపెట్టుకో బాగా. అవన్నీ చూసుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి కానీ, చంద్రబాబు నాయుడు గారికైనా, జగన్మోహన్ రెడ్డికైనా, లేదంటే పవన్ కళ్యాణ్ గారికైనా, ఎవరికైనా వ్యక్తిగత భద్రతా సిబ్బంది ఖచ్చితంగా ఉంటారు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. మన నోటికి వచ్చింది ఏది పడితే అది మాట్లాడకూడదు దిక్కుమాల సన్నాసి. పైగా ఏమన్నా అంటే కొంచెం నెలలు ఏడిచేస్తాడు, నన్ను అలాగన్నారు, నన్ను ఇలాగన్నారు, నేను నికార్సైన జర్నలిస్ట్ని, ఎట్ట నిలువుగా నిలబడితే చూస్తాను మళ్ళీని. వద్దు, ఈ బురద జల్లే కార్యక్రమాలు దయచేసి చెయ్యొద్దు, రిక్వెస్ట్ అనుకో.